కృతజ్ఞత. కృతజ్ఞత అంటే ఏమిటి? కృతజ్ఞత లాటిన్ పదం గ్రాటిస్, ప్లీజింగ్, thanks, గ్రహీత, బహుమతులు, సహాయం, దయ లేదా ఇతర రకాల ఔదార్యం ఇచ్చేవారికి చూపే ప్రశంసల అనుభూతి మరియు సానుకూల స్పందన. కృతజ్ఞత తెలపడం ఎలా? కృతజ్ఞత తెలపడం వలన శారీరక, మానసిక మరియు సామాజిక ప్రయోజనాలు ఉన్నాయి. కావున మొదట ఏ విధంగా కృతజ్ఞతలు తెలియజేయవచ్చో చూద్దాం. ఈ అందమైన రోజుకు నేను కృతజ్ఞతతో ఉన్నాను. నా ఆరోగ్యానికి నేను కృతజ్ఞతతో ఉన్నాను. నా గత అనుభవాలకు నా కృతజ్ఞత. అవి ఈరోజు నేను ఇక్కడ ఉన్నదానికి కారణము. సూర్యుడు, గాలి మరియు నీరు స్వేచ్ఛగా పొందగల నా సామర్థ్యానికి నేను కృతజ్ఞతతో ఉన్నాను. నా చుట్టూ ఉన్న మొక్కలు, జంతువులు మరియు ప్రకృతిలో గల అందాన్ని చూడగలిగిన నా సామర్థ్యానికి నేను కృతజ్ఞతతో ఉన్నాను. నా జీవితంలో ఉన్న సంబంధాలకు కృతజ్ఞతతో ఉన్నాను. నా చుట్టూ ఉన్న వారితో కనెక్ట్ అయ్యే సామర్థ్యంను కలిగి ఉన్నందుకు కృతజ్ఞతతో ఉన్నాను. నా ముందు ఉన్న అవకాశాలకు మరియు నా జీవిత మార్గాన్ని నడిపించే నా సామర్థ్యానికి నేను కృతజ్ఞతతో ఉన్నాను. నేను అనుభవించిన కష్టాలకు మరియు వాటి నుండి సానుకూల పాఠాలను నేర్చుకున్న నా సామర్థ్యానికి కృతజ్ఞతతో ఉన్నాను. నా బలమైన శరీరానికి మరియు రోజులో నాకు శక్తినిచ్చే సామర్థ్యానికి నేను కృతజ్ఞతతో. నా ఇంటికి మరియు భద్రతతో విశ్రాంతి తీసుకునే నా సామర్థ్యానికి నేను కృతజ్ఞతతో ఉన్నాను. నా ఇంటికి నేను కృతజ్ఞతతో ఉన్నాను.
నా ఆహారానికి మరియు వాటిని స్వీకరించడానికి ఈ ప్రక్రియలో పాల్గొన్న వారందరికీ కృతజ్ఞతతో ఉన్నాను. నా పట్ల, ఇతరుల పట్ల ప్రేమను అనుభవించే నా సామర్థ్యానికి నేను కృతజ్ఞతతో ఉన్నాను. నా జీవితంలో కావలసినవన్నీ సమృద్ధిగా ఉన్న వాటికి మరియు అన్నింటినీ నెరవేర్చగల నా సామర్థ్యానికి నేను కృతజ్ఞతతో ఉన్నాను. శక్తిని అలవరుచుకోగల సామర్థ్యానికి నేను కృతజ్ఞతతో ఉన్నాను. నేను బాగా జీవించాలి. ఎదగడానికి సుముఖత మరియు ఎదగడానికి అడ్డుపడే వాటికి విముఖతతో ఉండడానికి నేను కృతజ్ఞతతో ఉన్నాను. నా జీవితంలో నేను కోరుకునే ఆనందాన్ని సృష్టించగల సామర్థ్యానికి మరియు ఎంపికల కలిగి ఉన్నందుకు కృతజ్ఞతతో ఉన్నాను. నేను నా ప్రయాణంలో ఎక్కడ ఉండాలో ఖచ్చితంగా ఉన్నావని అర్థం చేసుకున్నాను. నేను తగినంతగా ఉన్నందుకు కృతజ్ఞతతో ఉన్నాను. కృతజ్ఞత ఒక గొప్ప ప్రవర్తన. కృతజ్ఞత తెలపడం వలన ఎన్నో లాభాలు. ఆనందం పెరుగుతుంది, మానసిక స్థితి పాజిటివ్గా ఉంటుంది, జీవితంలో మరింత సంతృప్తి పొందుతారు. మంచి శారీరక ఆరోగ్యం పొందుతారు. శరీర కణాలు తక్కువ బాధకు గురి అవుతాయి. మంచి నిద్ర కలుగుతుంది, అలసట పొందరు. కృతజ్ఞత తెలిపే అలవాటు ఉన్నవారికి క్రమంగా అసూయ, కోపము వంటి నెగిటివ్ భావాలు తగ్గిపోతాయి. కృతజ్ఞత గల వ్యక్తులు ఎక్కువ ఒత్తిడి నిరోధకతను మరియు రోగ నిరోధకతను కలిగి ఉంటారు. కృతజ్ఞత మన జీవితంలో కొంత మంచితనాన్ని గుర్తించమని ప్రోత్సహిస్తుంది. కృతజ్ఞత వర్తమానాన్ని ఉండడానికి అనుమతిస్తుంది. నైతిక మరియు ఆధ్యాత్మిక విలువలు పెరుగుతాయి. సాంఘిక సత్ప్రవర్తనను పెంచుతుంది.
అధిక పని లేదా ఒత్తిడి వల్ల శారీరక లేదా మానసిక పతనం అనుభవించే అవకాశం తక్కువ. మానసికంగా బలపడతారు. సహనం, వినయం మరియు జ్ఞానం యొక్క అభివృద్ధిని ప్రోత్సహిస్తుంది. జీవితంలో మరింత సంతృప్తి పొందుతారు. ఉద్యోగుల మధ్య అనుబంధం పెరగడానికి సహాయపడుతుంది. ఉద్యోగ సంతృప్తిని పెంచుతుంది. కృతజ్ఞత పత్రిక లేదా డైరీ. కృతజ్ఞత పత్రిక లేదా డైరీ వ్రాయడం వలన చాలా ప్రయోజనాలు ఉన్నాయి. కృతజ్ఞతా పత్రిక అనేది కృతజ్ఞతతో కూడిన విషయాల డైరీ. వారి జీవితంలోని సానుకూల విషయాలపై తమ దృష్టిని కేంద్రీకరించాలని కోరుకునే వ్యక్తులు కృతజ్ఞతా పత్రికలను ఉపయోగిస్తారు. నిరాశ లేదా ఒత్తిడికి గురైన సమయాలలో కృతజ్ఞతలను వ్రాయడం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. కృతజ్ఞతా పత్రిక నిర్వహణ నిస్పృహ లక్షణాలను తొలగించడానికి సహాయపడుతుంది. ఎలా వ్రాయాలి? ఇది చాలా సులభం. సమయాన్ని కేటాయించండి. ఇది ఒక నిమిషం లేదా ఒక గంట, రోజుకు ఒకసారి లేదా వారానికి ఒకసారి. మీరు కృతజ్ఞతతో ఉండగల అంతులేని విషయాలు ఉన్నప్పటికీ, చిన్నవిగా ప్రారంభించి ప్రతిరోజు మీరు కృతజ్ఞతతో ఉన్న మూడు విషయాలు వ్రాయండి. ఒక సమయాన్ని మరియు మీకు సౌకర్యంగా ఉండే స్థలాన్ని ఎంచుకోండి. జర్నలింగ్ అందం ఏమిటంటే మీరు మీతో ఎక్కడైనా వ్రాసుకోవచ్చు. మీరు అభ్యాసంతో మరింత మీ కృతజ్ఞతా అలవాటు పెరగనివ్వండి. స్వంత కృతజ్ఞతను కేంద్రీకరించడం మరియు అలవరుచుకోవడం. మనకు లేని దానికంటే మన వద్ద ఉన్న వాటిని గుర్తించండి. మీరు ప్రత్యేకంగా కృతజ్ఞతతో లేనప్పుడు కాగితానికి కట్టుబడి ఉండండి. మీ పత్రిక ద్వారా కృతజ్ఞతతో ఉండడానికి ప్రయత్నించండి. మీరందరూ ఈరోజు నాతో సాధన చేసినందుకు ధన్యవాదాలు.